Hi friends, welcome back to my channel ANJI TNT. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటి అనేది చూద్దాం. ఓకే, మన టెంపుల్కి ఆల్రెడీ మనం వైర్లెస్ డ్యూయల్ ఛానల్ మైక్ తీసుకున్న విషయం తెలిసిందే. ఇంకొక అమ్మ ఇది చూస్తేనే మీకు అర్థమైపోయి ఉండవచ్చు. ఇక్కడ ఆల్రెడీ కనిపిస్తుంది మీకు, ఇదేందని కనిపిస్తుంది, AHUJA amplifier PA mixer amplifier DPA-770 అని చెప్పి ఒక యాంప్లిఫైర్ తీసుకోవడం జరిగింది. మా టెంపుల్ది ఎప్పటి నుంచో చాలా ఓల్డ్ యాంప్లిఫైర్ ఉంది. దాన్ని ఇప్పటికి 2-3 టైమ్స్ రిపేర్ చేయించినాము. అది మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. దాని కొరకు మేము ఏం చేసింటే మన వర్షాలకి మొత్తం తడిసి ఖరాబ్ అయిపోయింది అది. దానికోసము మాకు టెంపుల్లో డైలీ మార్నింగ్ మైక్ రావడం జరుగుతుంది అనమాట. 5 to 6:30 వరకు వస్తుంది, మార్నింగ్ ఈవినింగ్ వస్తుంది. డైలీ మన పురోహితుడు పూజ చేసే వాయిస్ అనేది ఊరంతా వినబడే విధంగా చాలా మంచిగా ఉండే అనమాట. అది ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ అవ్వడానికి మెయిన్ ప్రోడక్ట్ యాంప్లిఫైర్ ఖరాబ్ అవడం వల్ల అసలు అయ్యగారు వచ్చి గుడికి మనం అంత కష్టపడి ఆయన పూజ చేస్తున్నా కూడా అసలు వస్తుండా రాలేదనే భ్రమలనే ఉంటారు జనము. ఎందుకంటే వస్తుండో మైక్లో వస్తే కదా, మైక్ పనిచేస్తే కదా మనకి పురోహితులు వచ్చి రోజు పూజ చేస్తుండని తెలిసేది. ఎందుకంటే గుడి డెవలప్ కావాలని చేసే ప్రయత్నంలో ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇది లేకపోతే మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా అందరు టెంపుల్కి రాలేరు కాబట్టి కనీసం ఇంట్లో ఉన్న వాళ్ళైనా ఈరోజు పూజ జరుగుతుందని చెప్పి అందరు అర్థం చేసుకుంటారు. కాబట్టి హౌజాలో ఒక యాంప్లిఫైర్ తీసుకున్నాము. దీంట్లో ఇంకా కొంచెం తక్కువ కూడా ఉండే, కాకపోతే కొంచెం బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాము. ఓకేనా, ఇది ప్లేస్. ఇంకోటి హౌజాలో ఒక యూనిట్, డ్రైవర్ యూనిట్ తీసుకున్నాము. ఇది 60 వాట్. ఒకసారి ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం మనం. ఓపెన్ చేయగానే మనకి అమ్మ చాలా వెయిట్ ఉంది ఇది. ఇది ఒక యూనిట్, డ్రైవర్ యూనిట్ అండ్ ఒక యూజర్ మాన్యువల్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఏ విధంగా వాడాలనేది ప్రతి ఎలక్ట్రానిక్ ఐటమ్ కొన్నా కంపల్సరీ యూజర్ మాన్యువల్ ఇస్తారనమాట. దీన్ని సాల్డింగ్ ఎట్లా చేయాలి, లోపల డయాఫామ్ ఉంటుంది కదా అది ఎట్లా ఉంది అనేది, దాన్ని ఎప్పుడైనా పోతే ఎట్లా వేసుకోవచ్చు అని చెప్పి దీనిలో ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అది పక్కన పెట్టేస్తే మనము ఇది యాక్చువల్లీ మెయిన్ డ్రైవర్ యూనిట్, ఇది 60 వాట్స్. ఓకేనా, చూసుకోవచ్చు ఇట్లా ఉంది. ఇది కూడా పాడైపోయింది అనమాట. పాత వర్షాలకి నాని నాని పాడైపోయింది అనమాట. సర్లే ఒకటి పాతదాన్ని అడ్జస్ట్ చేసుకుందాం. ఇవన్నీ మన టెంపుల్ డబ్బులతోనే తేవడం జరిగింది. మా ఓన్ డబ్బులు ఎవరి కావు. కంపల్సరీ ఇది ఒకటి కొంచెం నోటీస్ చేయాలి మీరు. ఎందుకంటే నేను వీడియో చేస్తున్నాను వీడియో, కాకపోతే ఏంటంటే జస్ట్ మనం తెచ్చిన ఐటమ్ తీపి జ్ఞాపకంగా ఉండాలనే ఉద్దేశంతో మనం వీడియో చేయడం జరుగుతుంది. దీనిలో నాది 1 రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ లేదు. జస్ట్ ఇది ఓన్లీ టెంపుల్ అమౌంట్తో తీసుకొచ్చినాయి అంటే లాస్ట్ శివరాత్రి అప్పుడు కొన్ని డబ్బులు మిగిలినాయి అనమాట. ఆ డబ్బుల్ని మేము ఎందుకంటే వేస్ట్ వృధా చేయొద్దు, ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు తీద్దామని అనుకున్నాము. కొన్నే ఉండే, జస్ట్ ఆ కొన్నిట్లలో వీటికి కొన్ని పెట్టడం జరిగింది అనమాట. ఓవరాల్గా ఇది ఈ డ్రైవర్ యూనిట్ పక్కన పెట్టేద్దాము. దీన్ని పక్కన పెట్టేసి మనం మెయిన్ యాంప్లిఫైర్ని ఇద్దాము. యాక్చువల్లీ మేము అన్ని కలిపి ఒకదానే వీడియో చేద్దాం అనుకున్నా, బాగా లెంత్ అయితే అనే ఉద్దేశంతోనే నేను ఇట్లా ఇండివిజువల్ చేయడం జరుగుతుంది.
ఓకేనా? ఓకే, ఇవి రెండు కలిపి ఒక దాంట్లో చేస్తున్నాం. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. ఇది పక్కన పెట్టేస్తే అమ్మ, ఇది మెయిన్ ప్రొడక్ట్. దీన్ని కూడా ఓపెన్ చేసే ప్రయత్నం చేద్దాం మనం ఒకసారి. మేము ఆల్రెడీ అక్కడ ఓపెన్ చేసి చూసాము, ఇక్కడ ఒకసారి మనం ముందు ఓపెన్ చేసి చూద్దాము. ఓకే, బాక్స్ కింద పెడతాను. దీంట్లో కూడా ఒక యూజర్ మెన్యూ ఇవ్వడం జరిగింది. ప్లస్ రెండు ఫీజెస్ ఉంటాయి కదా, రెండు ఫీజెస్ ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. ప్లస్ వీళ్ళు మనకు వారంటీ ఇవ్వడం జరిగింది. వారంటీ కార్డ్ ఇది DPA 770M అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇగో దీనిపైన చూసుకోవచ్చు, 1 year warranty ఇవ్వడం జరిగింది. నేషనల్ రేడియో హౌస్లోనే తీసుకున్నాము. ఆల్రెడీ వాళ్ళది స్టాంప్ వేసి ఉంది దీంట్లో. ఓకేనా, ఇది పక్కన పెట్టేద్దాం మనం. ఇది పక్కన పెట్టేస్తే మీది ఎక్సలెంట్గా ఒరిజినల్ కదా. ఓకే, ఓవరాల్గా మెయిన్ ప్రోడక్ట్ ఇది ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఇది నాకు చాలా నచ్చింది, ఎందుకంటే మా టెంపుల్కి ఒక గొంతులాగా, ఒక ప్రాణం లాగా ఇది కరెక్ట్ ఉంటేనే మాకు మంచిగా ఉంటుంది. ఎందుకంటే మేము చేసే కార్యక్రమాలు ఏదైనా కానీ ప్రజల దగ్గరికి వెళ్తాయి అనమాట. చాలా మేము కష్టపడి ఆ టెంపుల్ని డెవలప్ చేస్తున్నాం. అంటే నేనంటే నేను కాదు, మా ఊరందరూ ప్రజల సహకారంతో ఆ టెంపుల్ కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది. మా టెంపుల్ ఇంకా చాలా ఏమంటారు, చాలా గొప్ప స్థాయిలో ఉండాలి. నేను నా కళ్ళతో అది చూడాలని నేను చాలా ఆశపడుతున్నా. మా టెంపుల్ చాలా ఫేమస్ అయిపోవాలని నేను అనుకుంటున్నా. ఆ దేవుని కృప మా ఊరు మీద ఉండి మా ఊరిని, మా ఊళ్ళో ఉన్న గుడిని, మా శివయ్యనే అతని సెల్ఫ్గా అతనే మా ఊరిని, మా ప్రజల్ని అందరిని చల్లగా చూసి ఊళ్ళో ఉన్న గుడి చాలా డెవలప్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఓవరాల్గా ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ AHUJA బ్రాండ్తో DPA 770 అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకటి పవర్ స్విచ్ ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇక్కడ ఒకటి మెమరీ కార్డ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక స్లాట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పెన్ డ్రైవ్ పెట్టుకోవడానికి స్లాట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ volume up, down, play, push, next, preview, mode ఇట్లా చాలా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకటి ఇది దీనికి మైక్లు ఎన్ని కనెక్ట్ చేసుకోవచ్చు అంటే mic 1, mic 2, mic 3, mic 4, 4 mics connect చేసుకోవచ్చు. ఇది యాక్స్, ఇది మాస్టరు, ఇది ట్రిబుల్, ఇది బేస్, ఇది 4 మైక్లకి 4 కంట్రోలర్స్, వాల్యూమ్ అప్ డౌన్ చేసుకోవడానికి. ఓవరాల్గా ఫ్రంట్ సైడ్ లుక్ ఇది ఎంత బాగుందో చూడండి. వెయిట్ కూడా చాలా అంటే చాలా వెయిట్ ఉంది, ఎందుకంటే ఇది ఒరిజినల్ AHUJA కంపెనీలో తీసుకున్నాము. చాలా బాగుంది. ఒకసారి బ్యాక్ సైడ్ ఇంకేమి ఇవ్వడం జరిగిందో ఒకసారి చూద్దాము. లైన్ అవుట్ అని చెప్పి ఇక్కడ ఒకటి పవర్ ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇది ఒకటి ఇవ్వడం జరిగింది. ప్లస్ మైక్స్ కనెక్ట్ చేసుకోవడానికి, ప్లస్ ఇది DC పవర్తో కూడా రన్ అవుతుంది కాబట్టి DC power add చేసుకోవడానికి ఇట్లా కూడా వాడుకోవచ్చు అనమాట. ఓవరాల్గా బ్యాక్ సైడ్ ఇట్లా ఇవ్వడం జరిగింది. మేడ్ ఇన్ ఇండియా అని ఇవ్వడం జరిగింది. ఇది హీట్ కాకుండా ఉండడం కోసం ఒక మంచి అల్యూమినియం ఒక సర్క్యూట్ ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. ఇది వెయిట్ నాకు తెలిసి ఒక 20 kgs పైన ఉంటుంది. చాలా అంటే చాలా వెయిట్ ఉంటుంది, చేతులు ఆగట్లేదు. ఓవరాల్గా మన టెంపుల్ కోసం మన శివయ్య తెప్పించుకున్న product Ahuja super duper best, చాలా లైఫ్ ఉండే యాంప్లిఫైయర్ తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా మన టెంపుల్ తీసుకున్నది ఇది ఒకటి, ఈ డ్రైవర్ యూనిట్ ఒకటి, మన వైర్లెస్ డ్యూయల్ ఛానల్ మైక్ ఒకటి. ఇవి మన టెంపుల్ తీసుకున్నాయి. ఇవన్నీ వీలు ఉంటే మన టెంపుల్లో పెట్టి మెన్యుల్గా ఇంకా టెస్ట్ చేసి చూపెట్టే ప్రయత్నం చేస్తా వీలైనంత వరకు. ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్. Please subscribe my channel.